అందరికీ నమస్తే అండి. ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో క్యాబినెట్ భేటీ జరిగింది. ఇందులో కొన్ని కీలకమైన అంశాలకు సంబంధించి ప్రస్తావన వచ్చిందనమాట. సో ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్ ఆపేయడము, అలాగే పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో తీసేయడము, అట్లా అంటే ఇవన్నీ కూడా గతంలో తీసుకున్న నిర్ణయాలు. కాకపోతే క్యాబినెట్లో ఆమోదించలేదు కాబట్టి ఈరోజు ఆమోదించారు. అలాగే జ్యుడిషియల్ రివ్యూకి, రివర్స్ టెండరింగ్ విధానానికి ఇవన్నీ కూడా స్వస్తి పలికారనమాట. అయితే కొన్ని కీలకమైన ఆసక్తికరమైన అంశాలు కూడా ఈరోజు చర్చకు వచ్చాయి. మంత్రుల పనితీరు మీద ఒక రిపోర్ట్ ఇస్తాను అని సీఎం గారు మంత్రులందరికీ చెప్పారు. సో వంద రోజుల పనితీరు, మీ వంద రోజుల పనితీరు మీద మీ అందరికీ కూడా నేను రిపోర్ట్స్ ఇస్తాను. సో మీ అందరూ మీ శాఖల మీద ఎంతవరకు పట్టు సంపాదించారు, మీ జిల్లాల్లో ఎంతవరకు పట్టు సంపాదించారు, సో మీరు మీ శాఖల్లో ప్రగతి ఎలా ఉంది, మీ పనితీరు ఎలా ఉంది, మీరు ఇంకా ఏం చేస్తే బాగుంటుంది అనేది ఓవరాల్గా వంద రోజుల తర్వాత దాని మీద మదింపు చేసి నేను మీ అందరికీ కూడా చెప్తాను. అంటే సజెస్టివ్గా, మేబీ ఫస్ట్ ఫస్ట్ రిపోర్ట్ కాబట్టి అంత వార్నింగ్లు ఏమీ ఉండవు, సజెస్టివ్గా చెప్తారు. ఎవరెవరు దేనిలో వెనుకబడ్డారు, ఎవరెవరు ఎలా చేస్తున్నారని చెప్తారు. అదొకటి చెప్పారు. దీని దీంతోపాటు ఒక కీలకమైన అంశం కూడా చర్చకు వచ్చింది. ఎమ్మెల్యేలు కొన్ని చోట్ల దారి తప్పుతున్నారు, సొంత పార్టీ ఎమ్మెల్యేలే మరీ కక్కుర్తి పడుతున్నారు, వాళ్ళ వలన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఎంత కష్టపడినా, ఎంత మంచి పేరు తెచ్చుకుంటున్నా, ఎన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల వలన ప్రభుత్వం మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది అని పరోక్షంగా కొంతమంది ఎమ్మెల్యేల విషయం ప్రస్తావించారు. ఈరోజు పేపర్లో ఎవరి గురించి వచ్చింది? చిలకలూరుపేటకు సంబంధించి ఒక కేక్ కటింగ్ జరిగింది కదా, సో ఆ విషయం ఈరోజు పేపర్లో వచ్చింది. అలాగే గుంటూరు వెస్ట్ సంబంధించి ఒక ఇష్యూ ఈరోజు పేపర్లో, అంటే ఆంధ్రజ్యోతిలో కూడా బ్యానర్లో, ఆంధ్రజ్యోతిలో బ్యానర్లో ఈ మూడు ఇష్యూస్ వేసేసరికి ఈరోజు కూడా క్యాబినెట్ భేటీ జరిగింది కాబట్టి, ఆంధ్రజ్యోతి అంటే ఇప్పుడు సాక్షిలు రాస్తే పెద్దగా పట్టించుకోరు, సీరియస్గా తీసుకోరు. కానీ ఆంధ్రజ్యోతిలో రాసేసరికి చంద్రబాబు గారు కూడా దాని మీద సీరియస్ అయ్యారు. అలాగే ఇసుక విషయంలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ అవుతున్నారు అని ఇండైరెక్ట్గా కొంతమంది గురించి ప్రస్తావించారనమాట. సో కొంతమంది ఎమ్మెల్యేల వలన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ఎమ్మెల్యేలని కంట్రోల్ చెయ్యలేము, సో మీ అందరూ కూడా వాళ్ళని గైడ్ చేయండి, వాళ్ళకి చెప్పండి, ప్రభుత్వ ఉద్దేశాలు చెప్పండి, అలా దారి తప్పొద్దని చెప్పండి అని చెప్పి, అంటే సున్నితంగా, పరోక్షంగా సున్నితంగా ఒక హెచ్చరిక అయితే జారీ చేశారు. ఎమ్మెల్యేలకు అందరికీ ఒక హెచ్చరిక జారీ చేశారు. ప్రభుత్వం వచ్చి జస్ట్ వంద రోజులు కూడా అవ్వలేదు కాబట్టి, ఇదే స్టార్టింగ్ కాబట్టి చంద్రబాబు గారు హెచ్చరికలు చాలా సున్నితంగా ఇస్తున్నారు. ఇదే ఒక రెండు మూడేళ్ల తర్వాత అనుకోండి, ఎన్నికలకు ఏడాది ముందో రెండేళ్ల ముందో అనుకోండి, ఇలా ఉండదు వార్నింగ్. నేరుగా ఎమ్మెల్యేలని పిలిచి, ఆఫీస్కి పిలిచి, వాళ్ళ ముందు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు పెట్టి, వాళ్ళు చేసిన అవినీతి మొత్తం ఆధారాలతో సహా బయటపెట్టి, ఎంతెంత తిన్నారు, మట్టి నుంచి, గ్రావెల్ నుంచి, గ్రానైట్ నుంచి, ఇసుక నుంచి, మద్యం నుంచి, ఇలా అన్ని విభాగాల్లో దేని దేనిలో ఎంతెంత తిన్నారనే రిపోర్ట్స్ వాళ్ళ దగ్గర పెట్టి, తేదీలతో సహా పెట్టి వాళ్ళ ముందు పెట్టి లెఫ్ట్ అండ్ రైట్ క్లాస్ పీకుతారు. చంద్రబాబు నాయుడు గారి స్పెషల్ అది. కొత్త ఎమ్మెల్యేలకు తెలియట్లా, కొత్తగా ఎమ్మెల్యేలు అయిన వాళ్ళకి ఆ విషయం తెలియట్లా. చంద్రబాబు గారు నిఘా ఎలా ఉంటుందంటే ఎమ్మెల్యేల రోజువారీ వ్యవహారాల మీద కూడా తను రిపోర్ట్ తెప్పించుకుంటారు. అసలు ఎమ్మెల్యేలు ఎవరెవరిని కలుస్తున్నారు, దేని దేనికి సిఫార్సు లేఖలు ఇచ్చారు, ఎంతెంత తీసుకున్నారు అనేది కూడా ఆయనకు విషయం తెలిసిపోతుంది. ఎందుకంటే ఇంటెలిజెన్స్ రిపోర్టులతో పాటు ఇంటెలిజెన్స్ వాళ్ళని ఎమ్మెల్యే లైన్లో పెట్టుకున్న టాస్క్ ఫోర్స్ రిపోర్ట్లు ఉంటాయి. టాస్క్ ఫోర్స్ రిపోర్ట్స్తో పాటు మీడియా రిపోర్ట్స్ కూడా ఉంటాయి. ఈనాడు, ఆంధ్రజ్యోతి కూడా అప్పుడప్పుడు కొన్ని కొన్ని రిపోర్ట్స్ ఇస్తూ ఉంటారు. ఇప్పుడు కాదు, ఒక రెండు మూడేళ్ల తర్వాత రాజకీయం కొంచెం వేడెక్కినప్పుడు, సెగ తగులుతున్నప్పుడు. సో ఈలోగా కొంతమంది కొత్తగా ఎమ్మెల్యేలు అయ్యారు కాబట్టి వాళ్ళని దారిలో పెడితే బాగుంటుంది, వాళ్ళు గాడి తప్పకుండా ఉంటే బాగుంటుంది అని ఇండైరెక్ట్గా హెచ్చరికలు. ఈ హెచ్చరికలు ఒక వన్ ఇయర్ వరకు హెచ్చరికలు ఇస్తూ ఉంటారు, ఆ తర్వాత వదిలేస్తారు. ఆ తర్వాత పట్టుకొని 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 అవసరమైతే సీట్ ఇవ్వడం మానేస్తారు, లేదా ఇంకేదో మందలిస్తారనమాట. సో ఎమ్మెల్యేలు మాత్రం నిజంగానే గాడి తప్పుతున్నారు. ఎమ్మెల్యేలు చాలామంది, ఇద్దరు ముగ్గురు కాదు, చాలామంది ఎమ్మెల్యేల పరిస్థితి అలాగే ఉంది. కక్కుర్తిగా వ్యవహరిస్తున్నారు, దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. కళ్ళెదురుగా వైసీపీ అనే పార్టీ ఎన్ని అరాచకాలు చేసిందో, ఎంత అవినీతి చేసిందో, ఏ విధంగా కుప్పకూలిందో అనేది చూసి కూడా టీడీపీ ఎమ్మెల్యేలు అలా వ్యవహరిస్తున్నారు. టీడీపీ అంటే జనసేన వాళ్ళు కూడా కొన్ని చోట్ల జనసేన ఎమ్మెల్యేలు కూడా మరీ దారుణంగా ఉన్నారు. టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, ముఖ్యంగా కొత్తగా ఎమ్మెల్యే లేని వాళ్ళు, ఈవెన్ అక్కడక్కడ గుంటూరు లాంటి జిల్లాల్లో సీనియర్లు కూడా అలాగే ఉన్నారులే. సో పరిస్థితి అయితే అంత బాగాలేదు నిజంగా. To be to be frank, ఓపెన్గా చెప్పుకోవాలంటే ప్రభుత్వ వ్యవహారం బాగానే ఉంది, ప్రభుత్వ నిర్ణయాలు, పరిపాలన వ్యవహారం బాగానే ఉంది. కానీ ఎమ్మెల్యేల విషయానికి వచ్చేసరికి మాత్రం చాలా చోట్ల గాడి తప్పారు, బాగాలేదన్నమాట. Thank you.